Ambedkar Konaseema జిల్లాలోని అంతర్వేదిలో ఇద్దరు మత్స్యకారులు గల్లంతయ్యారు. నిన్న సాయంత్రం కృష్ణా జిల్లా నాగాయలంక నుంచి ఆరుగురు మత్స్యకారులు వేటకు వెళ్లగా అలల ధాటికి ఇద్దరు మత్స్యకారులు బోటులో నుంచి జారిపడిపోయారు. సమాచారం అందుకున్న సహాయక బృందాలు రంగంలోకి దిగి గాలింపు చర్యలు చేపట్టాయి. గాలింపులో నాగిడి రాము మృతదేహం లభ్యమైంది. ప్రస్తుతం తమ్ము పోతురాజు కోసం గాలిస్తున్నారు. Ambedkar Konaseema జిల్లాలోని అంతర్వేదిలో ఇద్దరు మత్స్యకారులు గల్లంతయ్యారు. నిన్న సాయంత్రం కృష్ణా జిల్లా నాగాయలంక నుంచి ఆరుగురు మత్స్యకారులు వేటకు వెళ్లగా అలల ధాటికి ఇద్దరు మత్స్యకారులు బోట్లో నుంచి జారి పడిపోయారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీరామ్మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి, అసలు సంఘటన ఎలా జరిగింది? ఇంకొక మృతదేహాన్ని వెలికి తీస్తున్నారా?
శ్రీదేవి, ఏదైతే అంతర్వేది సముద్రంలో అన్నా చెల్లెలు గట్టు వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే వాతావరణంలో మార్పుల వల్ల సముద్రం చాలా అల్లకల్లోలంగా ఉంది. దీంతో కృష్ణా జిల్లా నాగాయలంక నుంచి గొల్లల మూత గ్రామానికి చెందిన ఆరుగురు మత్స్యకారులు వేట కోసం ఆ బోటు మీద, అంటే నాగిడి వెంకటేశ్వరరావుకి చెందిన అద్దె బోటుని తీసుకుని వారు వేటకు వచ్చారు. అయితే ఇక్కడ అంతర్వేది తీరానికి వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఫిషింగ్ హార్బర్ ఉంది. అక్కడ ఫిషింగ్ మార్కెట్ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే వేటకి సంబంధించిన సరుకు అక్కడ అమ్ముకునే అవకాశం ఉంది, చేపలు కానీ ఇతర ఏ సంపద పడుతుంది. అయితే వాళ్ళు వస్తున్న పరిస్థితిలో ఇక్కడ వైనతేయ నది, వశిష్ఠ నది కూడా, వశిష్ఠ నది ఇక్కడ అంతర్వేదిలో సముద్రంలో కలుస్తుంది. అలాగే సముద్రంలో కలిసే చోట ఒక సముద్రం అల్లకల్లోలంగా ఉండటంతో అలల ఉధృతికి ఆ బోటు తిరగబడే పరిస్థితి వచ్చింది. దీంట్లో ఆరుగురు ఉన్న మత్స్యకారులో ఇద్దరు నాగిడి రాము, అలాగే తుమ్మల రాజు, ఆ ఇద్దరు కూడా గల్లంతయ్యారు. ఆ గల్లంత అయిన తర్వాత గాలింపు చర్యలు చేపడితే ఇప్పుడే ఇంతకుముందే వాళ్ళిద్దరు మృతదేహాలు లభ్యమయ్యాయి. వీరిద్దరు కూడా రాజోలు ప్రభుత్వ ఆసుపత్రికి శవ పంచాయతీ కోసం, శవ పరీక్ష కోసం తరలించారు. అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత ఆ బంధువులకు అప్పగిస్తారు. అయితే ఈ ఘటన తెలిసిన వెంటనే నాగాయలంక నుంచి వారి బంధువులు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. అయితే అక్కడ ఇది 2 రోజుల క్రితమే వేట నిషేధం, 2 నెలల పాటు నిషేధం ఉన్న నేపథ్యంలో 2 నెలలు నిషేధంలో ఉండడం వల్ల వేటకి వెళ్ళలేదు మత్స్యకారులు అంతా కూడా, బోట్లన్నీ కూడా ఒడ్డుని కట్టేసుకున్న పరిస్థితి. అయితే 2 రోజుల క్రితం నుంచి కూడా ఈ నిషేధం ఎత్తివేయడంతో అంటే ఈ కాలంలో 2 నెలల కాలంలో చేపలు ఎక్కువగా పిల్లలను పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ టైంలో నిషేధం వేస్తారు. ఇప్పుడు నిషేధం ఎత్తివేయడంతో వేటకు వస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అన్ని చోట్ల కూడా మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్తున్నారు. ఆ క్రమంలోనే వీరు నాగాయలంక, కృష్ణా జిల్లా ఆవనిగడ్డ దగ్గర నాగాయలంక నుంచి ఆ గొల్లలమూత గ్రామం నుంచి ఈ 6 మత్స్యకారులు ఇక్కడ వేటకి వస్తూ ఈ అంతర్వేది దగ్గరగా ఉండడంతో ఇక్కడ ఫిషింగ్ హార్బర్ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయడంతో ఇక్కడ అన్నా చెల్లెలు గట్టు వద్ద ఈ బోటు అలల తాకిడికి తిరగబడే ప్రయత్నం జరిగింది. ఆ అలల తాకిడిలో తిరగబడే ప్రయత్నంలో ఇద్దరు జారిపడ్డారు. వారి కోసం రక్షించే ప్రయత్నం చేసినప్పటికి కూడా వారు గల్లంతయ్యారు. తర్వాత దర్యాప్తులో ఏదైతే గాలింపు చర్యల్లో ఈ 2 మృతదేహాలు లభ్యమయ్యాయి. వారిని రాజోలు ప్రభుత్వ ఆసుపత్రికి ఇప్పుడు తరలించిన పరిస్థితి ఉంది. ఇక్కడ రాజోలు పోలీసులు అలాగే సెకండరీ పోలీసులు కూడా ఈ ఘటన మీద దర్యాప్తు కొనసాగిస్తున్నారు. Sridevi.
Right Sriramamurthy, thank you.